Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఇప్పుడిప్పుడే అప్డేట్ అయితే వచ్చిందండి. మే ఒకటో తారీఖు నుంచి పెన్షన్ తీసుకునే వారందరూ కూడా ఖచ్చితంగా ఈ విధంగా అయితే వీరికైతే పెన్షన్ అయితే పంపిణీ చేస్తున్నట్లయితే ఇప్పటికే అధికారులు అయితే స్పష్టమైతే చేశారండి. సో మనం ఏదన్నా సరే జెన్యున్గా ఉంటేనే వీడియో చేయడం జరుగుతుందండి. పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఆల్రెడీ ఫోన్ చేసి కనుక్కోవడం జరిగింది. వాళ్ళు చెప్పింది ఏంటంటే, సో మన దగ్గరికి ఇంకా లిస్టులు అయితే రాలేదని, ఒకవేళ పెన్షన్ కనుక రిలీజ్ చేస్తే మే ఒకటో తారీఖు నుంచి కూడా అకౌంట్లో అయితే వేస్తామని అయితే వాళ్ళైతే తెలపడం జరుగుతుందండి. సో దీనికి సంబంధించి కానీ మనం ఇంకా ఇంఫర్ డౌట్స్ అయితే అడిగామండి. సో బ్యాంక్ అకౌంట్ కూడా ఉండాలా, ఎవరైతే ఆల్రెడీ పెద్దవారు ఉంటారో పెన్షన్ లబ్ధిదారులు, అలాంటి వాళ్ళకి అకౌంట్లు అయితే చాలామందికి యాక్టివ్లో ఉండవు కదండి, ఇన్యాక్టివ్లో కూడా ఉంటాయి. సో మరి అకౌంట్లు ఇప్పుడు మళ్ళీ తీసుకుని వేస్తారా లేదంటే ఎలా వేస్తారంటే, వాళ్ళు ఏంటంటే ఆధార్ బేస్డ్ పేమెంట్లు అయితే చేసినట్లుగానే వాళ్ళైతే తెలుపుతున్నారండి. అంటే మీ యొక్క ఆధార్ కార్డుని చూసుకుంటూ వాళ్ళైతే అకౌంట్కి ఏ అకౌంట్ లింక్ అయ్యి ఉందో దానికైతే రిలీజ్ చేస్తారండి అమౌంట్ అయితే. సో అప్పుడు మీ అకౌంట్కి అయితే అమౌంట్ అయితే పడడం జరుగుతుంది. అంటే దీన్ని ఎన్పిసిఐ లింక్ అయినా అంటారండి. ఎన్పిసిఐ లింక్ దేనికైతే అవుతుందో ఖచ్చితంగా వాళ్ళకైతే డైరెక్ట్ అకౌంట్లోకి అయితే డబ్బులు అయితే పడిపోతాయండి. So in case N P C I link లేదు, మీ బ్యాంక్ అకౌంట్కి ఇన్ ఇన్ ఇన్వాలెట్లో ఉందంటే కనుక అప్పుడు మళ్ళీ దానికి సంబంధించి మళ్ళీ వాళ్ళైతే వేరే ప్రొసీజర్లో మీకు అకౌంట్లోకి అయితే డబ్బులు అయితే జరుగు వేయడం అయితే జరుగుతుందండి. సో దీనికి సంబంధించి వాళ్ళు మనకి సలహా కూడా ఇచ్చారండి. ఎవరైతే పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారో ఏప్రిల్ మే ఒకటో తారీఖున, సో వీరందరూ కూడా ఖచ్చితంగా అకౌంట్లు అయితే యాక్టివ్లో పెట్టుకోమని అయితే చెప్తున్నారండి. అకౌంట్లు అయితే ప్రిపేర్ చేసుకోమని అయితే చెప్తున్నారు వాళ్ళు. ముందుగానే ముందు జాగ్రత్త అయితే పడండి. ఒకవేళ కనుక అమౌంట్ రిలీజ్ చేస్తే ఈ విధంగా అయితే రిలీజ్ చేస్తారని వాళ్ళు అయితే తెలుపుతున్నారండి. సో పర్టికులర్గా అకౌంట్లు తీసుకుంటే కనుక మనకి పెన్షన్ పంపిణీ అనేది ఇంకా డిలే అవుతుంది కాబట్టి, కొంచెం లేట్ అవుతుంది కాబట్టి, సో వాళ్ళైతే ముందుగానే ఈ యొక్క ప్రొసీజర్ అయితే స్టార్ట్ చేసే అవకాశం కూడా ఉందండి. సో అంటే మీరు అకౌంట్ అయితే ముందుగానే ప్రిపేర్ అయితే చేసుకోండి. ఒకవేళ మీకు దగ్గర కానీ అకౌంట్ లేకపోతే కొత్త అకౌంట్ ఓపెన్ చేసుకోండి. ఆల్రెడీ అకౌంట్ ఉంటే కనుక దాన్ని యాక్టివ్లో పెట్టుకోండి. మీ ఆధార్ కార్డు అనేది దానికి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. అంటే ఆధార్ కార్డు అనేది బ్యాంక్ అకౌంట్కి యాడ్ చేయండి. సో ఇట్లా మీరు చేసుకున్నట్లయితే కనుక మే ఒకటి తారీఖున డైరెక్ట్ అకౌంట్లో పెన్షన్ వేస్తే కనుక మీకైతే డైరెక్ట్ అకౌంట్లోకే వచ్చేస్తుందండి. సో ఎవరైతే నడవలేని వారు ఉంటారో, అదేవిధంగా దివ్యాంగులు ఎవరైతే ఉంటారో, సో బాగా వృద్ధులు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళందరికీ కూడా కొంతమందికి అయితే ఇంటికే తెచ్చి పెన్షన్ ఇచ్చే ఆలోచన కూడా చేస్తున్నట్లయితే వాళ్ళైతే చెప్పారండి. ఇది మనం జెన్యున్గా చెప్పడం జరుగుతుందండి. సో ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ఈ విధంగా అయితే మే ఒకటో తారీఖు నుంచి అయితే పెన్షన్ పొందే అవకాశం అయితే ఉందండి. సో దీనికి సంబంధించి ఇంకేమన్నా అప్డేట్ వస్తే కనుక నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.